నేను ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా తెలంగాణ రైతుల పక్షాన్ని అడుగుతున్నా గత యాసంగిలో ఎన్ని ఓట్లు కొన్నావు ఎన్ని డబ్బులు రైతుల అకౌంట్లు వేసినావు మొన్న వానకాలం ఎన్ని ఓట్లు ఉన్నావు ఎన్ని అకౌంట్లు వేసినావు రైతులకి ఇప్పుడు యాసంగి ఈ రోజు వరకు ఎంత కొన్నావు నీకు దమ్ముంటే సాయంత్రం ఏదో పెడుతున్నావు కదా ఏదో ప్రదర్శించుకుంటా అని చెప్పి ఏదో పనికి మళ్ళీ ఇండియా నివేదిక తీసుకొచ్చుకొని నువ్వు బీజేపీ కలిసి ఆ సందర్భంగా చెప్పు నీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా దయచేసి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఆయన పెట్టే పత్రికా విలేకరు సమావేశంలో ఎవరన్నా ఒక్కరే అడగండి ధైర్యం చేసి ఈ రోజు వరకు ఎంత ధాన్యం కొన్నాడు దమ్ముంటే లెక్క చెప్పమండి నిజంగా రండ కాకపోతే బోనస్ ఎంత ఇచ్చిండీ ఇప్పటివరకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రైతాంగానికి ఎన్ని ఒడ్లు ఈ ప్రభుత్వం కొన్నది ఎంత బోనస్ ఇచ్చింది లెక్క చెప్పాలి సాయంత్రం వరకు మీరు మునగానే అయితే మొత్తం రైతుల దగ్గర ధాన్యం ఎంత సేకరించిండ్రు దానికి ఎన్ని డబ్బులు వేసిండ్రు ఇప్పటివరకు బోనస్ మొత్తం ఎంత ఇచ్చిండ్రు ఎన్ని ఎన్ని ఒడ్లు కొని చెప్పాలి నేను చెప్పకపోతే మీరు రండలే అనంట సాయంత్రం ప్రకటన చేయకపోతే మీరు రండలే చెప్పి తీరాలి గవి మాట్లాడు కేసీఆర్ మీద ఏడుపు కాదు ఏడాది అర్థం అవుతుంది ఒక్క ఫలితం వేయలేకపోయినావు నీ చేతగన్తనాన్ని మీ రండతనాన్ని బయట పెట్టుకోవడానికి ఇంకా కేసీఆర్ మీద ఏడుస్తున్నారు దేనికి ఏడుస్తున్నావు దేనికి అక్కసు కేసీఆర్కు ఒక మాట కూడా అనలే కదా మిమ్మల్ని అక్కసు ఉంటే అనేటోడు ఏడాదిని అర్థం టైం ఇచ్చి రాసి ఉంటారు మీకు అని చెప్పిండు ఏమన్నాడు ఆ పదం కూడా అనలేదు గౌరవంగానే అన్నాడు నేనంటున్నాను ఇప్పుడు ఆ పదం కానీ ఇవ్వడనం కాస్త విఘ్నత్తు ఆరు నెలల సమయం ఇస్తాడు నిజమే కానీ మీరు షుంటలు కాబట్టి ఏడాది ఇచ్చాడు కేసీఆర్ ఆయన స్థాయి అటువంటిది కాబట్టి ఏడాది అర్థం ఇచ్చాడు టైం మీకు ఈయన ఏందో చాలా విచిత్రమైన ఏడుపు ఏడుస్తున్నాడు ఏడాది అర్థం బట్టింది సర్దుకోవడానికి లంగ బిందులని తోముకోవడానికి లంగ బిందులు అనుకుని వచ్చినా దొరకలేదు కానీ వెతుక్కున్నా ఏ పంచలు ఏందో చేస్తా ఏడిది చేసేది నువ్వు అయ్యపోయింది తేలిపోయింది నీ సక్కదనం పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది ప్రజలు వేరే భాషలో మాట్లాడుతున్నారు నీకు సరిపోయే భాష ఉంది నాకాడ కానీ బాగుండదు మా సార్ అప్పుడప్పుడు వద్దంటుట్టాడు భాష మారిన ఎక్కువ ఇట్లనే ఉండండి మన వాస్తే నేను చెప్పింది ఏడాది అర్థం అయినప్పుడు ఫలితంగా కనబడిపోతే ఏమంటారు ప్రజలు గా పరిస్థితి ఉంది మీ సక్కదనానికి ఇంకా మీదేందో మీరు ఏడవక కేసీఆర్ గురించి సభ గురించి నిజమే మీ జాతీయ నాయకుడు కూడా వచ్చిపోయాడు మొన్న ఈ పక్కకే వచ్చిండి వాళ్ళు కూడా తెలియదు ఆయన మాట్లాడిపోయిండు ఏ ఉపన్యాసం ఇచ్చిండో ఒక్కరనే చెప్తారా మొన్న రాహుల్ గాంధీ